Hi, good morning everyone. I am Latasri from Sri Architects.
Hi friends, చాలామంది వచ్చేసి కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అవుతుంది అని ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. ఇది ఎవరిని అడగాల్సిన పని లేదండి, మీరే తెలుసుకోవచ్చు. వెరీ ఈజీ వే అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీ కన్స్ట్రక్షన్ ఇప్పుడు మీ ఏరియా వచ్చి బిల్డింగ్ ఏరియా వచ్చి 30 బై 60 ఫీట్ ఉందనుకుంటాము. సో 30 బై 60 ఫీట్లో వచ్చేసి మీకు ఎంత బడ్జెట్ అవుతుంది అప్రాక్సిమేట్లీగా మీరే కనుక్కోవచ్చు. వెరీ ఈజీ అనమాట, దీన్ని ఎవరిని అడగాల్సిన పని లేదు. సో 30 బై 60 ఫీట్ మీ సైడ్ బిట్లో వచ్చేసి సెట్ బ్యాక్స్ పోగా ఒక సైడ్లో ఉండే రిమైనింగ్ ఏరియాస్ అంతా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సిన పని లేదు. చాలా మంది వచ్చి దాంతో పాటు స్క్వేర్ ఫీట్ వేసుకుంటుంటారు. సో అది కాదు, స్లాబ్ ఏరియా మాత్రమే మీకు కాంట్రాక్టర్కి ఇచ్చే బడ్జెట్ అవుతుంది. Extra compound wall and refilling, ఆ ఫిల్లింగ్ ఏరియా మాత్రమే ఎక్స్ట్రా కొద్ది బడ్జెట్ ఉంటుంది. సో మీరు స్క్వేర్ ఫీట్ వేసుకునేది మాత్రము కన్స్ట్రక్షన్ ఏరియా, స్లాబ్ ఏరియా మాత్రం వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము మీ 25 ఇంటూ 45 ఫీట్ వేసుకుంటే మీ కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. సో కన్స్ట్రక్షన్ ఏరియా ఇంటూ square ఫీట్కి ఈరోజు రేట్ ఏముందంటే, లో బడ్జెట్ అంటే మనం క్యాల్కులేట్ చేసుకుంటే స్క్వేర్ ఫీట్ వచ్చి 1800 లోపు ఉంది. మీడియం మెటీరియల్స్ అన్ని టోటల్గా మీడియం గుడ్ కన్స్ట్రక్షన్ అనమాట. So no problem. Square feet వచ్చి 2000 ఉంది. ఇంకా హై రేంజ్ అన్ని హై గ్రేడ్ అనమాట. సో స్టీల్ కానీ, సిమెంట్ కానీ, వైరింగ్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఇంటీరియర్స్ కానీ అన్ని హై గ్రేడ్లో ఉంటే 2200, 2500 కూడా ఉంది. అది interiors depends and elevation depends అనమాట. మెటీరియల్ యూజ్ చేసి కొన్ని గ్రానైట్స్ యూజ్ చేసి మెటీరియల్ డిపెండ్స్ అనమాట. స్క్వేర్ ఫీట్ 2000 రూపీస్కి ఉన్న మెటీరియల్స్ అనేది మీడియం అనమాట. సో మనకు మంచి మెటీరియల్స్ యూజ్ చేస్తారు. సో నో ప్రాబ్లం, మంచి కన్స్ట్రక్షన్ వస్తుందన్నమాట. మీరు మీ బిల్డింగ్ కాస్ట్ని ఎవరిని అడగకుండా సో స్క్వేర్ ఫీట్ మీరు వేసుకొని దాని into 1800, so two grade medium grade 2000, so high grade 2200 అని వేసుకొని మీరే బడ్జెట్ అప్రాక్సిమేట్గా ఎంత అవుతుందని మీరే తెలుసుకోవచ్చండి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఇక ఎలివేషన్కి వస్తే, సో ఎలివేషన్ బడ్జెట్ ఎలాగవుతుంది, కొంతమంది వచ్చి కన్స్ట్రక్షన్ ఒకటి చేసుకుంటారు, ఎలివేషన్ కాన్సెప్ట్ వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. సో ఎందుకంటే డిజైన్ యొక్క హెవీ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎలివేషన్ కాస్ట్ అనేది సపరేట్గా అడుగుతూ ఉంటారు అనమాట. మామూలుగా ఎలివేషన్కి సపరేట్గా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలంటే అది కూడా విడ్త్ ఇంటూ హైట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ 3 ఫ్లోర్స్ అనుకోండి, 34 ఫీట్ అంటే 4 ఫీట్ వచ్చేసి పార్పెట్ వాల్ వస్తుంది, 3 ఫ్లోర్స్కి వచ్చి 30 ఫీట్ అనమాట. విడ్త్ ఒక 25 ఫీట్ ఉంటే 25 ఫీట్ మన స్క్వేర్ ఫీట్ వస్తుంది. స్క్వేర్ ఫీట్ వచ్చేసి 180 రూపాయలు ఉంటుంది, లేకపోతే 200 ఉంటుంది అనమాట. మనకి ఎలివేషన్ మరీ ఎక్కువగా అంటే 220 రూపీస్ అలా ఉంటుంది అనమాట. సో మనకు ఎలివేషన్ కూడా ఎంత కాస్ట్ అవుతుంది అనేసి మీరే కనుక్కోవచ్చు అనమాట. ఇది ఓన్లీ లేబర్ అనమాట. సో మీరు అలాగే ఎలివేషన్ కాస్ట్ కూడా మీరే వేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా మీరే వేసుకోవచ్చు, ఎవరిని డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. ఇది అప్రాక్సిమేట్లీగా వస్తుంది. ఏదైనా 1 or 2 lakhs నుంచి కొంచెం వేరియేషన్ వస్తుంది, కానీ మ్యాక్సిమం వచ్చేసి మీకు ఎంత బడ్జెట్ అవుతుందనేది మీరే క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు.
Hi friends, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.